రాష్ట్ర అధికార ప్రతినిధిగా నన్ను నియమించినందుకు మా అధ్యక్షులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి రాష్ట్ర మాజీ మంత్రి మంత్రివర్యులు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారికి మిథున్ రెడ్డి గారికి మాజీ శాసనసభ్యులు సునీల్ కుమార్ గారికి మరియు మండల వైసీపీ నాయకులందరికీ నా యొక్క ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాను అందరూ కలిసి వైసీపీని ముందుకు నడిపించాల్సిందిగా వాళ్ళందరితో నేను కలిసిపోతానని మనస్ఫూర్తిగా చెప్తున్నాను అంటే మా నాయకుడు మిథున్ రెడ్డి గారి అరెస్టును ఖండించడానికే ఈరోజు ఈ ప్రెస్ మీట్ అనేది పెట్టడం జరిగింది దాదాపుగా ముప్పై ఐదు నలభై సంవత్సరాలుగా పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారి నాయకత్వంలో ఈ జిల్లాలో అనేక మంది పేద ప్రజలు అభివృద్ధి పదంలో నడిచారనేది మనందరికీ తెలిసిన విషయమే అటువంటి వారి కుటుంబంలో మిథున్ రెడ్డి గారు దాదాపుగా పదహైదు సంవత్సరాలు పార్లమెంట్ సభ్యులుగా పనిచేస్తా ఉన్నారు ప్రజెంట్ ఎంపీగా ఉన్నారు ఎందరో హేమ హేమీలు మాజీ ముఖ్యమంత్రుల కుటుంబానికి సంబంధించి వారసత్వానికి సంబంధించిన వాళ్ళు పోటీ చేసినా కూడా వాళ్ళ వాళ్ళ మీద కూడా గెలిచే గెలిచినటువంటి వ్యక్తి మా మిథున్ రెడ్డి గారు అట్లాంటి వ్యక్తి మీద ఈరోజు ఈ మద్యం కేసు కుట్రలో భాగంగానే మద్యం కేసును బనాయించి ఆయన ఈ రోజు జైలుకు పంపడం జరిగింది దీన్ని ఈ జిల్లా ప్రజలందరూ గమ గమనించాల్సిందిగా కోరుతా ఈ సంబంధం లేని ఈ మద్యం కేసులో కూటమి ప్రభుత్వం అదే పనిగా పని పట్టుకొని వైసీపీ నాయకులు ఒక్కొక్కరిని ఒక్కొక్కరిని అరెస్ట్ చేసి జైలుకి పంపించడమే లక్ష్యంగా చేసుకుని మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున మా పెత్తిరెడ్డి అనుచరుల తరపున ఈరోజు నేను కోరుకునేది ఒకటి ఏమంటే రాజకీయాల్లో స్నేహభావంతో జరగాలి కానీ కక్షలు కుతంత్రాలు కుట్రలతో జరిగే విధంగా ఉండకూడదు అనేది నా యొక్క కోరిక భవిష్యత్తులో కూడా ప్రజలకు మంచి చేసేదానికి మీరా మేము అని ముందుండాలి కానీ ఒకరి మీద ఒకరు కేసులు పెట్టుకునేది కానీ ఒకరిని ఒకరు దూషించుకునే విధంగా కానీ రాజకీయాలు అనేది ఉండకూడదు అలాంటి పనులు ఏదైనా ఉన్నా కూడా మనం అందరూ కలిసి కూర్చొని మాట్లాడుకోవాలి కానీ ఈ విధంగా ఒక మంచి కుటుంబం నుంచి ఈ చిత్తూరు జిల్లాలో నాకు తెలిసినంత వరకు ప్రజలకి అందుబాటులో ఉండే నాయకత్వం పెద్దిరెడ్డి కుటుంబం ఒక్కటి అట్లాంటి కుటుంబం మీరు ఈ రోజు ఈ కేసులు అనేది ఎవరికి చెడు చేస్తుంది అనేది మీరు కూడా గుర్తించుకోవాలా కాబట్టి మిథున్ రెడ్డి గారి అరెస్ట్ అనేది రాష్ట్ర వ్యాప్తంగా కూడా వైసీపీ శ్రేణుల్లో కానీ ఆయన ద్వారా పేద ప్రజలు ఎవరైతే లబ్ధి పొందినారో ప్రతి ఒక్కరు ఈరోజు బాధతో ఉన్నారు ఇటువంటి భవిష్యత్తులో జరగకూడదని కోరుకుంటా ఉన్నాను థ్యాంక్ యూ వెరీ మచ్